దేవునికి వందనాలు. మా సింగరాయకొండ డ్రైవర్పేట. నేను లారీ డ్రైవర్ని. నాకు అనారోగ్యంగా ఉండబట్టి దైవజనులు కనుమల తోట పాస్టర్ గారి దగ్గరకు వచ్చాను. అయితే నాకు ఈ కడుపులో ఆ తపన, ఆరాటము ఇవన్నీ చూసి ఆయన ఈ ఏసురక్తం తీసుకెళ్ళి కడుపు పట్టుకొని, ఏం కాదు నీకు, ధైర్యంగా ఉండు, దేవుని మీద విశ్వాసం ఉండు అని చెప్పి చెప్పాడు. అయితే నేను విగ్రహారాధ విగ్రహారాధనని విగ్రహారాధన అయితే అయ్యా నీ ఇంట్లో పటాలు ఉన్నాయి, అవి తీసేసేయి, నీకు మంచి జరుగుద్ది, దేవుణ్ణి నమ్ముకో అని చెప్పాడు. నేను అవి ఆయన చెప్పినా కూడా రెండు వారాలు తీయకుండా తిరిగాను. మూడో వారం కూడా ఆయన, అయ్యా నీ ఇంట్లో పటాలు ఉన్నాయి ఇంకాను, అవి తీసేయాలి నీకు, అవి తీస్తేనే నీకు మంచి జరుగుద్ది అన్న తర్వాత నేను పోయి తీసుకెళ్ళి సాయిబాబా గుడిలో పెట్టేశాను. అయితే ఈ కడుపులో తపన పెరిగింది. పెరిగితే నా కాడ చూపించుకునే దానికి డబ్బు లేదు. పాస్టర్ గారే పిలిచి, అయ్యా నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు అని చెప్పి చెప్పి కడుపు పట్టుకొని చెప్పాడు. అవును, వెళ్ళి నేను ఇంట్లో ఉన్న వస్తువులు అమ్ముకొని వేరే డాక్టర్ గారి దగ్గర చూపిస్తే ఈ ఆపరేషన్ చేయాలన్నారు. సరే, ఇంకా ఆపరేషన్కి డబ్బులు రెడీ చేసుకొని ఇదవుతున్నా ఈ భుజం మీద రాసపుండు లేచింది. ఆ గడ్డ కోసం పాస్టర్ గారి దగ్గరికి వస్తే ఇంకా ఆయన చెప్పడం ఎందుకులే అని చెప్పి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి చెప్పాను, ఇట శని గారు పాస్టర్ గారు ఈపు మీద గడ్డ లేచి చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి అంటే ఆ గడ్డ కుడి చేత్తో పట్టుకొని కథ కథ చేయేసి ఒత్తేసాడు. ఒత్తిన ఏమంటే దాంట్లోంచి ఇంటికి పోయినామంటే సీము నెత్తురు, దాంట్లో ఉన్న కల్మషం అంతా బయటకు వచ్చి డాక్టర్ కాడికి పోయే పని కూడా లేకుండా నన్ను స్వస్థతపరిచింది. ప్రభు దయ వల్ల బయటపడ్డాను కాబట్టి నేను ఏదో.
ఉన్నారా? అయితే మా అడ్రస్ యేసుక్రీస్తు దివ్యశాంతి స్వస్థత ప్రార్థన తోట, బ్రదర్ are Satish Paul గారు, చిన్నగనుమల గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా phone number nine eight four nine eight six seven five one six.